హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు పొలం నుండి కొన్ని పచ్చి చింతకాయలను అయితే తీసుకొచ్చారండి. వాటన్నిటిని అలానే ఉంచడం ఎందుకులే అనేసి ఈరోజు నేనేం చేస్తున్నానంటే 1-2 కూరలకు వచ్చేలాగా కొన్ని చింతకాయలను అయితే పక్కన పెట్టేసుకుని మిగతా చింతకాయల్ని రోట్లో వేసి కల్లుప్పు పసుపు వేసేసి బాగా తొక్కేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కొత్తిమీర పచ్చడైనా కొబ్బరి పచ్చడైనా ఏవైనా చేసుకున్నప్పుడు తర్వాత కొంచెం ఈ పచ్చి చింతకాయల తొక్కునైతే తీసుకుని పచ్చడి కలిపేసుకుంటే బాగుంటుంది కదా అనుకుని ఈరోజు ఈ పనినైతే స్టార్ట్ చేసాము. ముందుగా నేను రోలునైతే శుభ్రంగా కడిగేస్తున్నాను. చింతకాయలను కూడా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం రోట్లో తొక్కుకున్న పచ్చి చింతకాయల తొక్కు 4-5 రోజుల పాటు ఊరిన తర్వాత అప్పుడు కొత్తిమీర టమాటా వేసి పచ్చడి చేసుకుందామండి నెక్స్ట్ వీడియోస్లోను. అసలు ముందైతే ఈరోజు పచ్చడి చేద్దామనేసి ఏమీ అనుకోలేదండి. కానీ అప్పటికప్పుడు వచ్చింది ఒక ఆలోచన అయితే మా అమ్మమ్మకి, ఇలా తొక్కిన చింతకాయ తొక్కులో కొంచెం పచ్చిమిర్చి తాలింపు ఇవన్నీ వేసేసి పెరుగును కూడా కలిపి కొంచెం పచ్చళ్ళు అయితే రెడీ చేసాము. డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఈ రెసిపీని కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి, ముందుగా పచ్చి చింతకాయల్ని మధ్యలోకి 2 బద్దల్లా వచ్చేలాగా ఇలా అయితే కట్ చేసుకుని లోపల ఉన్న పప్పునైతే తీసేసుకుంటున్నాము. దోరగా ఉన్న కాయలు అనుకోండి, మనం రోట్లో తొక్కినప్పుడు ఆ గింజ అనేది సెపరేట్ అయిపోయి వచ్చేస్తుంది. ఇవైతే దోరగా ఉన్న కాయలు కాదు, కొంచెం పచ్చిగానే ఉన్నాయి. ఈరోజు మేము తీసుకున్న ఈ చింతకాయలు పచ్చివే కాబట్టి మేమేం చేస్తున్నామంటే 2 బద్దల్లా చేసేసి లోన ఉన్న పప్పును కూడా తీసేస్తున్నాము. అలానే రోట్లో వేసి తొక్కేసామనుకోండి, ఆ లోనున్న పప్పు కూడా నలిగిపోయి ఆ మొత్తం ఈ చింత తుక్కు అంతా కూడా చేదు వచ్చేస్తుంది. అందుకనేసి ఈ గింజలను అయితే సెపరేట్ చేసేసుకుంటున్నాం ఇప్పుడు మేము.
ఈరోజు నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి బీన్స్ కర్రీ వండేసి పెట్టేశాను. తాతయ్యకి కూడా క్యారేజీ పెట్టేశాను, పొలం వెళ్ళిపోయారు.
ఈరోజు నేను గుమ్మడికాయ కర్రీని కూడా వండుదాము అనేసి వాటన్నిటిని కట్ చేసుకుని అక్కడ పెట్టుకున్నాను. మళ్ళీ ఈ లోపల ఈ చింతకాయల పని అయిపోతుంది కదా, భోజనం టైం దగ్గరికి వచ్చేసరికి కర్రీని వండుదాంలే అనేసి ఇప్పుడు ఈ పనిని అయితే స్టార్ట్ చేసాము. ఇది అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి గుమ్మడికాయ కర్రీ, తీపి గుమ్మడికాయ కర్రీని నేను ఎలా వండుతానో కూడా మీకు చూపిస్తాను. చింతకాయల్ని శుభ్రంగా కడిగేసి ఇలా 2 బద్దల్లా చేసేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజను కూడా తీసేస్తున్నాను నేనైతేనే. అప్పుడు వీటిని తడి లేకుండా ఆరబెట్టేసుకుని రోట్లో వేసుకుని మనం మెత్తగా దంచుకోవాలి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారనుకోండి, వాళ్ళు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లాగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొకరు చూసే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా చేయండి.
ఇదిగోండి, ఇప్పటికీ ఈ చింతకాయల్లో ఉన్న పప్పు అంతా కూడా తీసేసాం మేము. ఇదంతా కూడా ఉన్నప్పుడు మనం రోట్లో దంచేసుకున్నాం అనుకోండి, ఆ చింతతుక్కు చేదు వచ్చేస్తుంది. అదే దోరగా ఉన్న కాయలు అనుకోండి, గింజ సెపరేట్ అయిపోతుంది.
ముందుగానే చింతగింజల్ని తీసేసాం కాబట్టి ఇప్పుడు భయమేమీ లేకుండా రోట్లో చింతకాయల్ని మెత్తగా దంచేసుకోవచ్చు.
ఇప్పుడు రోట్లో చింతకాయలని వేసేసుకుని అందులో కొంచెం పసుపు, కల్లుప్పును కూడా వేసేసుకుని మెత్తగా అయితే దంచేసుకుంటున్నాము. ఇదిగోండి, కాసేపటికి చింతకాయల్ని ఇలా మెత్తగా దంచేసుకున్నాము. మనం ముందుగానే లోపల ఉన్న పప్పును కూడా తీసేసాం కాబట్టి ఇక మెత్తగా దంచేసుకుంటే సరిపోతుంది. ఈనులు లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, వాటిని కూడా ఏరేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది చింతతొక్కు అంతా కూడాను. ఇలా మెత్తగా దంచుకున్న చింతతొక్కుని గాజు సీసాల్లో కానీ లేదంటే పచ్చడి జాడీలు ఉంటాయి కదా, పచ్చడి జాడీల్లో కానీ అసలు తడి లేకుండా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 6 నెలల వరకు కూడా ఈ చింతతొక్కు నిల్వ ఉంటుంది. మనం ఏమన్నా రోటి పచ్చడి చేసుకున్నప్పుడు పులుపు కోసం కొంచెం చింతతొక్కును కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, పచ్చడి చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొన్ని చింతకాయలను వేసుకుని మళ్ళీ కల్లుప్పు ఇంకా పసుపు వీటిని కూడా వేసుకుని కొంచెం కొంచెంగా మొత్తం మనం తీసుకున్న చింతకాయలన్నింటినీ కూడా రోట్లో మెత్తగా దంచేసుకుని గాజు సీసాల్లో స్టోర్ చేసుకోవాలి. పచ్చి చింతకాయలు వేసుకుని పచ్చడి చేసుకున్నా లేదంటే ఏ వంట చేసినా కానండి ఆ టేస్టే వేరేగా ఉంటుంది. పప్పు చారైనా కానీ పచ్చి చింతకాయలు వేసి చేసేసరికి మంచి టేస్ట్ వచ్చేస్తుంది. మళ్ళా పొలం నుంచి తీసుకొస్తారో లేదో అనేసి నేను కొన్ని చింతకాయలను అయితే ముందుగానే దాచాను. వాటితోటి నేను కంద, కోడిగుడ్లు, ఎండు రొయ్యలు, పచ్చి చింతకాయల పులుసు వేసి నెక్స్ట్ వీడియోలో మీకు పులుసు చేసి చూపిస్తానండి, చాలా బాగుంటుంది. ఇంకా పచ్చి చింతకాయలతో చాలా రెసిపీస్నే చేయొచ్చు. మా పొలాల వైపు బాగా ఎక్కువగా కోతులు ఉంటాయండి. అసలు ఎవరి పొలాన చింత చెట్టు ఉన్నా కానీ అసలు చింతకాయలు లేకుండా తెంపుకెళ్ళిపోతాయి. అసలు మళ్ళీ చింతకాయలు దొరుకుతాయో లేవో అనేసి నేను ముందుగానే కొన్ని చింతకాయలను అయితే పక్కన పెట్టుకున్నాను. ఇలా ఈరోజు మా అమ్మమ్మ నేను చింతకాయలను బాగు చేసేసి చింత తుక్కును కూడా ఒకరి తర్వాత ఒకళ్ళని దంచేసుకుని చెరుకు కాసేపు దంచుకున్నాం అనుకోండి, కొంచెం సింపుల్గా ఉంటుంది కదా. ఇలా మేము ఈ చింతకాయలన్నింటిని ఈరోజు రోట్లో దంచేసుకుని చింత తొక్కుని గాజు సీసాలో స్టోర్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడే వచ్చిన ఒక చిన్న ఐడియాతో ఇంకొక రెసిపీని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు చింతకాయలన్నింటినీ రోట్లో తొక్కేసి గాజు సీసాల్లో పెట్టేసేటప్పుడు అసలు టేస్ట్ ఎలా ఉందా అనేసి అమ్మమ్మ కొంచెం అయితే టేస్ట్ చూసింది. చాలా బాగుంది టేస్ట్ అయితే, నువ్వు కూడా చూడు అనేసి చెప్తే నేను కూడా చూశాను, చాలా బాగుంది. అంటే ఉప్పును ఇంకా పులిపే కదా, వీటిలో కొన్ని పచ్చిమిర్చిని కూడా వేయించి మెత్తగా దంచేసుకున్న తర్వాత తాలింపు పెట్టేసి కొంచెం పెరుగు కూడా వేసి కలుపుదాము, అసలు ఎలా ఉందో టేస్ట్ చూద్దాము అనేసి అమ్మమ్మ అయితే అంది. ఇంకా ఇప్పటికిప్పుడు ఈ ప్రిపరేషన్ అయితే మొదలుపెట్టాము.
కొన్ని పచ్చిమిర్చిని నూనెలో వేయించి ముందుగా రోట్లో దంచేసుకున్న తర్వాత ఇప్పుడు చింతతుక్కును కూడా వేసేసి మెత్తగా దంచేసుకున్నాము. ముందుగానే కల్లుప్పును వేసేసాం కాబట్టి ఇంకా సాల్ట్ వేయనవసరం లేదు. ఇప్పుడు నేను తాలింపును కూడా పెట్టుకొచ్చేసాను. ఆ తాలింపులో మెత్తగా దంచుకున్న ఈ పచ్చిమిర్చి చింతతుక్కును కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు తాలింపులో పచ్చడిని కూడా వేసేసుకున్న తర్వాత 2 గరిటెల గడ్డ పెరుగును కూడా పచ్చడిలో వేసేసుకుని పెరుగు మొత్తం పచ్చడిలో కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాము. చింతకాయ పచ్చడిలో పెరిగేంటి అని మీరు అనుకోవచ్చండి, కానీ అసలు మేము కూడా ఎలా ఉంటుందా అని ట్రై చేసాం, కానీ భలే ఉందండి పచ్చడి అయితేనే. అనుకోకుండా అప్పటికప్పుడు కొంచెం డిఫరెంట్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఈరోజు. ఇక పచ్చడిని చూసామంటే వెంటనే ఆకలి వేసేస్తుందండి. నేను కూడా కొంచెం అన్నం పెట్టుకుని వచ్చేసాను. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడిలో కొంచెం నెయ్యిని కూడా వేసుకుని అన్నం తింటుంటేనండి ఎవరైనా కానీ ఆహా అనవలసిందేనండి, అంత బాగుంది పచ్చడి అయితేని. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా బాగుండేది. ఈరోజు అనుకోకుండా ఈ రెసిపీని చేసాం కదా, అందుకని అన్నం అయితే వేడిగా ఏమీ లేదు. ఈరోజు అన్నం మొత్తం నేను ఈ పచ్చడితోనే తినేసాను. ఈరోజు లంచ్లోకేమో గుమ్మడికాయ కర్రీని వండుదామనేసి వాటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకున్నానా. మేము ముగ్గురు మాత్రం ఈ పచ్చడితోనే ఈరోజు లంచ్ అనేది కంప్లీట్ చేసేసాము. ఆన్లైన్లో నేను washing machine tub cleaning powders ఉంటాయి కదా, వాటిని అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. అవి నిన్ననే వచ్చింది ఆ ఆర్డర్ అయితేనే. అసలు ఆ పౌడర్ ప్యాకెట్స్ ఎలా ఉన్నాయా, ఎన్ని వచ్చాయో ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నాను నేను కూడాను. ఇవి IFB washing machine powders అండి, టబ్ క్లీనింగ్ పౌడర్స్. మా వాషింగ్ మిషన్ కూడా IFB company అండి. వాషింగ్ మిషన్ కొన్న దగ్గర నుంచి కూడా మేము IFB లిక్విడ్ను, IFB ఈ టబ్ క్లీనింగ్ పౌడర్స్ కూడా అదే కంపెనీ కొంటున్నాము. ఈసారి నేను ఈ ప్యాకెట్స్ని ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టానండి. 20 ప్యాకెట్స్ వచ్చినాయి. కాస్ట్ ఏమో 460 పడింది. ప్యాకెట్ వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుందంటండి. నాకైతే చాలా రీజనబుల్గానే అనిపించింది. మరి వీటిలో కూడా ఏమన్నా క్వాలిటీ తేడా ఉంటుందో ఏంటో కానీ చూడాలండి. ఈరోజు నేను మీతో ఎందుకు ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నానంటేనండి, ఈ రోజుల్లో అందరికీ వాషింగ్ మిషన్స్ ఉంటున్నాయి. మీకు కూడా యూజ్ అయితే కనుక మీరు కూడా ఆర్డర్ పెట్టుకుంటారు, లేదంటే కనుక ఇంతకంటే మంచి ప్రోడక్ట్ ఏదన్నా ఉంటే కనుక నాకు కూడా చెప్తారు అనేసి ఈ వీడియోలో అయితే వీటిని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీటిని నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. లేదు ఎంతకంటే మంచి ప్రోడక్ట్ ఏదన్నా ఉంది మీరు వాడుతున్నారు అంటే నాకు కూడా చెప్పండి, నేను కూడా తీసుకుంటాను.
ఇప్పుడు నేను లోపలికి వచ్చేసి గుమ్మడికాయ కూరను వండడం కూడా స్టార్ట్ చేసేస్తాను.
అంతకంటే ముందుగా ఇక్కడ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే ఆయిల్ can ఇంకా నెయ్యికి నేను కూడా పెట్టుకున్న కింద అట్ట ఉంది కదండి, అది మనం కేక్ని కట్ చేసిన తర్వాత కింద అట్ట ఉంటుంది కదా, దానిని అయితే నేను ఇలా యూజ్ చేసేసుకుంటాను. వీటి కింద ఎలానో ఏదో ఒక పేపర్ వేసుకోవాలి కదండి, అలా కాకుండా కేక్ని కట్ చేసిన తర్వాత వచ్చిన ఆ ఎట్ట అయితే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని నేను ఎప్పుడు కేక్ని కట్ చేసినా ఆ ఎట్టనైతే అలా వాడేస్తాను. అదే మీకు చూపిస్తున్నాను అక్కడ. ముందుగానే గుమ్మడికాయ కూర కోసం గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా పెసరపప్పును కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి కూడా పెట్టేసుకున్నాను. నేను గుమ్మడికాయ కర్రీని ఎలా వండుతానో మీకు చూపిస్తానండి. ఈరోజు మధ్యాహ్నం భోజనం టైంకే గుమ్మడికాయ కూరను వండేద్దామని ముందుగానే గుమ్మడికాయ ముక్కలను అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కాకపోతే పచ్చడిని చేయడం వల్ల పచ్చడితోనే అందరం భోజనం చేసేస్తాం కాబట్టి ఇక సాయంత్రానికి ఉంటుందిలే, గుమ్మడికాయలను ఎలానూ ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసుకున్నాం కదా అని మధ్యాహ్నమే ఈ కర్రీని వండడం అయితే స్టార్ట్ చేసేసాను. తీపి గుమ్మడికాయ కూర అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. ఈ గుమ్మడికాయని తీపి గుమ్మడికాయ అని, కూర గుమ్మడికాయ అని, సూర్య గుమ్మడికాయ అని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. మేమైతే ఇంకా కూర గుమ్మడికాయ అంటాం అంతేనండి, అంతకంటే ఏమీ లేదు. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం నూనెని వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు ఇలా అయితే తాలింపును కూడా వేయించేసుకుంటున్నాను. తాలింపు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా చిటికెడంత పసుపును కూడా వేసేసి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను అయితే కాసేపు వేయించేసుకుంటాను నూనెలోను. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలను కూడా వేసేసుకుని, గుమ్మడికాయ ముక్కలు వేసిన తర్వాత కూడా దగ్గరే ఉండి చాలాసేపు వరకు గుమ్మడికాయ ముక్కల్ని నూనెలోనే మగ్గించుకుంటాను. గుమ్మడికాయ ముక్కల్ని కూడా కాసేపు మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా ఈ గుమ్మడికాయ కూరలో వేసేసుకుంటున్నాను. గుమ్మడికాయ కూరలోనండి పెసరపప్పును వేసుకుని వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపప్పును వేసేసిన తర్వాత కూడా ఇంకాసేపు మగ్గించేసుకోవాలి. ఇప్పుడేమో తగినంత కల్లుప్పు, ఒక స్పూన్ కారాన్ని కూడా వేసేసుకుని ముక్కలు మునిగేంత వరకు కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుని ఇప్పుడు ఈ నీటిలో గుమ్మడికాయ ముక్కలన్నింటినీ కూడా ఇంకాసేపు దగ్గరగా ఉడికించేసుకోవాలి. నీళ్ళన్నీ దగ్గరగా అయిపోతున్నాయి అన్నప్పుడు ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా వేసుకోవాలి. గుమ్మడికాయ కూరలో బెల్లాన్ని వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా వేసుకున్న తాలింపు, లాస్ట్లో వేసే బెల్లం, ఈ రెండింటి వల్ల గుమ్మడికాయ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా సేపటి తర్వాత మూత తీసి చూసేసరికి దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్లో వండితేనండి గుమ్మడికాయ కూర చాలా బాగుంటుంది. ఈ కూరను వండుతూ ఉండగానే ఇంకొక వైపు టీని కూడా పెట్టేశాను. ఇప్పుడు మధ్యాహ్నం టీ టైం కూడా అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం 3, 3:30 ఈ టైం అయ్యేసరికి మేమైతే టీ తాగేస్తాము. టీ తాగిన తర్వాత మా మావయ్య ఏమో పొలం వెళ్ళిపోతారు. మా తాతయ్య అయితే వచ్చిన తర్వాతే తాగుతారు. ఇప్పుడు మేము ముగ్గురం అయితే టీని కూడా తాగేస్తున్నాము. ఈరోజు చాలా తొందరగానే వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అనుకున్నది ఒకటి అయింది ఒకటి కదా. మధ్యాహ్నం వండుదాం అనుకుంటే ఈ కర్రీని సాయంత్రానికే వండవలసి వచ్చింది.
ఏది ఏమైనా కానీ ఈరోజు పని అయితే కొంచెం తొందరగానే అయిపోయింది. ముందుగానే నేను కూరని వండేసాను కాబట్టి సాయంత్రం అన్నం ఒకటి వండుకుంటే సరిపోతుంది. పొలం నుండి తాతయ్య కొన్ని నారింజకాయలను కూడా తీసుకొచ్చారండి. ఆ నారింజకాయను ఒలుచుకుని తినాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది. ఇంట్లో పని కూడా అయిపోయింది, పిల్లలు రావడానికి కూడా కొంచెం టైం ఉంది కదా అని ఈరోజు నేను నారింజకాయనైతే మధ్యలోకి కట్ చేసేసుకుని ఉప్పు కారం వేసుకుని తింటున్నాను. నారింజకాయని ఒలుచుకుని తినడం కంటే ఇలా రెండు బద్దల్లా కట్ చేసేసుకుని ఉప్పు కారం లేదా పంచదార వేసుకుని తినడమే బాగున్నట్టు అనిపిస్తుంది నాకైతేని. నేను మా పెద్దోడు అయితే ఇలాంటివన్నీ తినడం చాలా తక్కువ. మా చిన్నోడు వాళ్ళ నాన్న అయితే అసలు ఆ నారింజకాయలు చూసారంటే వెంటనే తినేస్తారు. ఈ రోజేమో నేను ఏమీ తోచక ఈ నారింజకాయని తింటానండి సాయంత్రానికండి. సాయంత్రం వరకు కాదు, 2 గంటలకే నాకు వెంటనే తుమ్ములు రావడం, గొంతు గరగరమనడం, వెంటనే రొంపట్టేసిందండి. ఏదో కొని తెచ్చుకున్నట్టు అయింది ఈరోజు నాకు. ఇప్పుడు పిల్లలు వచ్చే టైంకి ముందుగానే నేను పిల్లలకి మ్యాగీ కూడా చేద్దామనేసి ఆ ప్రిపరేషన్ కూడా ఇప్పుడు చేస్తున్నాను. ఈ నూడిల్స్ని కూడానండి రకరకాలుగా చేయొచ్చు, మనం పెద్ద ప్రాసెస్లోనే చేయొచ్చండి. అంటే వెజిటేబుల్స్ అన్ని, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా క్యాబేజు, క్యారెట్ ఇవన్నీ కట్ చేసుకుని కూడా చేయొచ్చు. అవన్నీ వేసినా కానండి పిల్లలు చిన్నప్పుడు ఏరేసి పక్కన పెట్టేసేవారు. అలా కాదని కొంచెం సింపుల్ ప్రాసెస్లో నేను, మనకి టైము సేవ్ అవుతుంది, పిల్లలు కూడా మొత్తం క్లీన్గా తినేస్తారు ఏమి పక్కన పెట్టుకున్నాను అనేసి. ఇది వరకైతే నేను ఇలా చేసేదాన్ని. పిల్లలకి ఎప్పుడు చేసినా కానీ నేను ఇలానే చేస్తాను. అందరం తింటాము అనుకుంటే వెజిటేబుల్స్ గట్టా కట్ చేసి అలా చేస్తాను. కానీ సింపుల్గా ఒక 2 మినిట్స్లో మ్యాగీని అయితే అలా చేసేస్తాను, మీకు చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. అది కూడా వేడైన తర్వాత ఇప్పుడు 2 కోడిగుడ్లను అయితే పగలగొట్టి వేసేసుకుంటున్నాను. రెండైనా వేసుకోవచ్చు, లేదంటే మూడైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇక్కడ నేనైతే 2 గుడ్లను అయితే పగలగొట్టేసి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కోడిగుడ్డుని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే విడగొట్టేసుకుని మొత్తం వేయించేసుకోవాలి. నేను ఈరోజు చేసే నూడిల్స్లో అసలు ఎటువంటి సాస్లు ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇదే హెల్తీ ఏమో అనిపిస్తుందండి నాకు. అంటే నూడిల్స్ హెల్తీ అని కాదు, చేసుకునే ప్రాసెస్ సాస్లు ఇవన్నీ వేసామంటే దానికంటే అసలు సాస్లు గట్టి ఏమీ వేయకుండా చేస్తాను కాబట్టి పర్లేదు అనిపించి నాకు అలా అంటున్నాను. నీచు వాసన పోయేంత వరకు నూనెలో కోడిగుడ్డుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను 4 ప్యాకెట్స్కి కూడా ఒక లోటాడు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. అవే 2 ప్యాకెట్స్ అనుకోండి, ఇందులో హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్లు మరగడం మొదలుపెట్టినప్పుడు మ్యాగీ ప్యాకెట్స్లో మసాలా ఉంటుంది కదా, ఆ మసాలాను కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. వాటర్లో వేసేసుకుని, అంటే మనం ఎన్ని ప్యాకెట్స్ తీసుకుంటే అంత మసాలాను కూడా వాటర్లోనే వేసేసుకుని నీళ్ళనైతే కాసేపు మరిగించుకున్న తర్వాత అప్పుడు నూడిల్స్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను.
ఎక్కువగా అందరూ కూడా నూడిల్స్ని విడిగా ఉడకబెట్టేసుకున్న తర్వాత అప్పుడు వెజిటేబుల్స్ని కూడా వేయించేసి నూడిల్స్ వేసేసి అప్పుడు సాసులన్నీ వేసి చేసుకుంటారు కదండి. అలా కాకుండా పిల్లల కోసం ఒక్కోసారి ఇలా కూడా చేసామనుకోండి, సింపుల్గాను అయిపోతుంది, ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా నూడిల్స్ అయితే చాలా బాగుంటాయి.
ఈ ప్రాసెస్లో చేశారంటే నూడిల్స్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక చేయడం కంప్లీట్ అయిపోయేసరికి పిల్లలు కూడా వచ్చేసారు. పిల్లలు ఇంకా కావాలి అని అడిగి తినేది ఏదైనా ఉందంటేనండి అది ఒక్క నూడిల్స్ ఒకటేనండి. ఇది మాత్రం ఇంకా కావాలి ఇంకా కావాలి అనేసి అడిగి మరీ తింటారు. ఈరోజు పిల్లలకి నూడిల్స్ని అయితే చేసి పెట్టేశాను. ఇక వంట పని కూడా లేదు కదండి, పని అయిపోయినట్టే. ఇది ఇవాల్టి వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.